Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. మే 6వ తేదీ నుంచి ఏపీలో అకాల వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తోంది. అంతేకాకుండా ఈ రోజు రేపు కూడా ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక టాపిక్ లెక్క అయితే వెళ్ళిపోదాము. సో ఏపీలో మే 6వ తేదీ నుంచి అకాల వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా అయితే వేస్తోంది. ముఖ్యంగా ఆగ్నేయ మధ్యప్రదేశ్ నుండి దక్షిణ అంతర్గత కర్ణాటక వరకు విదర్భ మరియు మరఠ్వాడ, అలాగే ఉత్తర అంతర్గత కర్ణాటక మీదుగా సగటు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తు వరకు ద్రోణి అయితే కనుక విస్తరించింది. ఇక ఈ ద్రోణి దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి దక్షిణ తమిళనాడు వరకు తెలంగాణ మరియు రాయలసీమ మీదుగా సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతోంది. అలాగే ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపోవరణంలో దక్షిణ మరియు నైరుతి దిశగా గాలులు అయితే వీస్తున్నాయి. ఇక వీటి ఫలితంగా ఏపీలో తిరుపతిలో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. ఉదయం నుంచి వాతావరణం కొంచెం చల్లగా ఉండగా అరగంట పాటు వర్షం పడింది. నిన్నటి వరకు బగబగలాడిన సూర్యుడితో ఉక్కపోతతో అల్లాడిన తిరుమల క్షేత్రం చల్లగా మారిపోయింది. చల్లటి గాలులతో భక్తులు కూడా కూలయ్యారు. ఇక తిరుమలలో కూడా భారీ వర్షం అయితే కురిసింది. ముఖ్యంగా నాలుగు మాడ వీధులు అలాగే శ్రీవారి ఆలయం చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల్లో వర్షం అయితే పడింది. ఇక నిన్నటి రోజునైతే కనుక రామకుప్పం మండలంలో ఎదురుగాలులతో కూడిన వర్షం అయితే పడింది. అంతేకాకుండా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో కూడా అయితే కనుక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు అయితే కురిశాయి. ఇక ముఖ్యంగా ఇవాళ రేపు ఉత్తర కోస్తాంధ్ర అలాగే రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర, యానాముల్లో ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని, అలాగే వడగాలులు కూడా ఒకటి రెండు చోట్ల వీచే అవకాశం ఉందని, ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఎదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఈ వర్షాలు ముఖ్యంగా కొండ ప్రాంతాల్లోనూ లేదా ఎత్తు ప్రదేశాల్లో లేదా సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కురిసే అవకాశం ఉందని అయితే కనుక తెలిపింది. అంతేకాకుండా పలు ప్రాంతాల్లో వడగాలులు కూడా వీచే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే తెలిపింది. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఇంట్లోనే ఉండాలని, ప్రజలు బయటికి రావద్దని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక ఏపీలో ముఖ్యంగా మే 6వ తేదీ నుండి 8, 9 తేదీల వరకు వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇవి రాత్రి లేదా సాయంత్రం సమయంలో అక్కడక్కడ మాత్రమే కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. మరికొన్ని చోట్ల విస్తారంగా వర్షాలు అయితే కురవనున్నాయని అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక మే 6వ తేదీ నుంచి కోస్తాంధ్రలో పలు ప్రాంతాల్లో అలాగే రాయలసీమలోని అనేక ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే వాతావరణ శాఖ అయితే తెలిపింది.